హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు వీడియోలో రవ్వ లడ్డు ఎలా చేయాలో చూద్దామండి. దానికి కావాల్సినవి పంచదార హాఫ్ కేజీ, రవ్వ ఉప్మా రవ్వ తెలుసు కదండి, అది హాఫ్ కేజీ, ఎండు కొబ్బరి ముక్కలు, ఇలాచి. ముందు మనం జారులో ఎండు కొబ్బరి ముక్కలు, ఇలాచీ ముక్కలు కలిపి పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత నెయ్యి ఒక స్పూన్ నెయ్యి వేసి వేడైన తర్వాత రవ్వను వేసుకొని వేయించుకోవాలి. ఇలా రవ్వను మనం వేయించుకోవాలి. ఇలా రవ్వను మనం కొంచెం కలర్ మారేంత వరకు, కొంచెం బ్రౌన్ కలర్లోకి మారుతుంది, అంతవరకు మనం ఈ నెయ్యిలో వేయించుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలి రవ్వను. ఇలా రవ్వను కలర్ మారేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం చల్లారేంత వరకు ఉంచుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని రవ్వను చల్లార్చుకోవాలి. రవ్వ చల్లారిన తర్వాత దానిలోకి పంచదార, కొబ్బరి ఇలాచీ పౌడర్, ఎండు కొబ్బరి ఇలాచీ పౌడర్ అండి ఇది, ఇది కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇవి కాచి చల్లార్చిన పాలండి. ఈ పాలను మనం రవ్వలో పోసుకుంటూ కొంచెం కొంచెంగా కలుపుకొని ఇలా పాలు పోసుకొని కలిపిన తర్వాత రౌండ్గా ముద్దలు చేసి లడ్డూలాగా ప్లేట్లో పెట్టుకోవాలండి. ఇట్లా ఇలా ఒక ప్లేట్లో తీసుకొని పెట్టుకుంటే కొంచెం చల్లారి, మనం పాలు కలిపాం కాబట్టి అండి, కొంచెం ఇలా కొంచెం సేపు బయట ఉంచితే అవి గట్టి పడతాయి, తినడానికి రుచిగా ఉంటాయి.